యోహాను సువార్త 18వ అధ్యాయం 15లో ప్రధాన యాజకుడికి తెలిసిన శిష్యుని పేరు బైబిల్లో స్పష్టంగా పేర్కొనలేదు. దీనికి కొన్ని ప్రధాన కారణాలు ఉండొచ్చు. అసలు యోహాను సువార్త 18:15లో ఏముంది? సీమోను పేతురును మరి ఒక శిష్యుడును యేసు వెంబడి పోవుచుండిరి. ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నెలవైన వాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటలోనికి యేసుతో కూడా వెళ్ళెను. పేతురు ద్వారమునొద్ద బయట నిలిచియుండెను గనుక ప్రధాన యాజకునికి నెలవైన ఆ శిష్యుడు బయటకు వచ్చి ద్వారపాలకురాలితో మాటలాడి పేతురును లోపలికి తోడుకొనిపోయెను. యోహాను సువార్తలో యోహాను తరచుగా తనను తానే ప్రత్యక్షంగా సూచించుకోకుండా యేసు ప్రేమించిన శిష్యుడు అని పేర్కొనేవాడు. ఇది తనపై దృష్టిని పెట్టకుండా వినమ్రతను చూపిస్తుంది. ఈ శీర్షికలో ప్రధానంగా యేసు విచారణ మరియు పేతురు తిరస్కారం గురించియే దృష్టి పెట్టబడింది కాబట్టి ఆ శిష్యుని పేరు ప్రస్తావించాల్సిన అవసరం రాలేదు. యోహాను తన సువార్తను 85 నుండి 95 ఆఫ్టర్ డెత్ మధ్య రాసి ఉంటాడని భావిస్తారు. అతను విశిష్టమైన సంబంధాలను కలిగి ఉంటే తన పేరును ప్రస్తావించకుండా ఉండటం రక్షణార్థంగా ఉండవచ్చు. ఈ శిష్యుడు కథలో ముఖ్యమైన పాత్ర పోషించినప్పటికీ అతని వ్యక్తిగత గుర్తింపు కంటే యేసు జీవితం, ఆయన శిలువ మరణం, పునరుత్థానము అనే విషయాలనే ప్రధానమైనవిగా ఎంచాడు. మొదటి క్రైస్తవ సంప్రదాయం ప్రకారం ఆ శిష్యుడు యోహాను అపోస్తలుడు అని చెప్పబడుతున్నప్పటికీ యోహాను సువార్త ఆ పేరును ఉద్దేశపూర్వకంగా గోప్యంగా ఉంచింది. తద్వారా యేసుపై దృష్టి నిలిపింది. అసలు యోహాను యేసు ప్రేమించిన శిష్యుడు అని ఎందుకు ప్రస్తావించుకునేవాడు? యేసయ్య ఇతర శిష్యుల కంటే ఎక్కువ యోహానును ప్రేమించాడా? అదే అలా అని ఏం అర్థం కాదు. యోహాను మరియు యేసు మధ్య ఉన్న ఒక ప్రత్యేకమైన బంధాన్ని సూచిస్తుంది. దీని వెనుక కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. యోహాను, పేతురు, యాకోబు వంటి వారు యేసు సన్నిహిత శిష్యుల వర్గంలో ఒకడుగా ఉండేవాడు. యేసయ్య రూపాంతర ప్రాప్తిని, గెత్సెమనే తోటలో యేసయ్య యొక్క బాధని ప్రత్యక్షంగా చూసినవాడు యోహాను. మార్కు సువార్త 9వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయంలో మనం గమనించవచ్చు. యేసుప్రభు వారు బందీగా పట్టబడినప్పటి నుండి సిలువ వేయబడే వరకు కూడా యోహాను యేసుప్రభు వారితోనే ఉన్నాడు. అది అతని గాఢమైన విశ్వాసాన్ని మరియు విశ్వాస యోగ్యతను చూపిస్తుంది. యోహాను రాసిన సువార్త మరియు అతని లేఖలు దేవుని ప్రేమను గురించి చాలా లోతుగా వివరిస్తాయి. ఎందుకంటే అతను అంత దగ్గరగా ప్రభువారిని ఎప్పుడూ గమనిస్తూనే ఉండేవాడు. దేవుడు ప్రేమయే అని స్పష్టంగా చెప్పినవాడు యోహానే. యేసు ప్రేమ గొప్పదని దానిని పూర్తిగా గ్రహించగలిగిన వ్యక్తిగా యోహాను ఉన్నాడు. అందుకే ఆయనను యేసు ప్రేమించిన శిష్యుడు అని పిలిచారు.
యేసు యోహానును ఇతర శిష్యుల కంటే ఎక్కువగా ప్రేమించారా? కాదు. యేసు తన అందరి శిష్యుల్ని ఒకేలా ప్రేమించారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం, 15వ అధ్యాయం 9 వచనాల్లో మనం ఇది గమనించవచ్చు. యోహాను యేసు ప్రేమను పూర్తిగా అర్థం చేసుకుని తన జీవితంలో పూర్తిగా గ్రహించాడు. అందుకే అతనికి ప్రత్యేకమైన ఆత్మీయ అనుభవం లభించింది. అసలు ఈ యోహానుకి ఎందుకంత ప్రత్యేకత? యోహాను 12 మంది శిష్యుల్లో ఒకడు. యేసుపై లోతైన ప్రేమను కలిగి ఉండి ప్రారంభ క్రైస్తవ సంఘంలో ముఖ్య పాత్ర పోషించినవాడు. బైబిల్లోని 5 గ్రంథాలను రాశాడు యోహాను. యేసు ప్రియమైన శిష్యుడిగా ప్రసిద్ధి పొందాడు. యోహాను తండ్రి జెబెదయి, అతను చేపల వేటగాడు. తల్లి సలోమి. యేసు సిలువ వేయబడినప్పుడు అక్కడ ఉండిన వారిలో ఒకరు ఈ సలోమి. మార్కు సువార్త 15వ అధ్యాయం 40 వచనంలో మనం చూడొచ్చు. అతని అన్న యాకోబు, అతను కూడా యేసయ్య శిష్యుడే. వీళ్ళ వృత్తి యేసుప్రభు పిలిచే ముందు వారు చేపలను వేటాడేవారు. యోహాను తన అన్న యాకోబుతో కలిసి ఒక బిరుదును యేసయ్య దగ్గర నుంచి పొందాడు. అదే బోయనర్గెస్, అనగా మెరుపు సుతులు, జ్వలించే మనస్తత్వం కలిగిన వారని యేసయ్య వారిద్దరికి బిరుదిచ్చాడు. యేసయ్య యాకోబుని యోహానుని బోయనర్జెస్ అని ఎందుకు పిలిచారు? అసలు ఆ పదానికి అర్థం మెరుపు సుతులు లేదా గర్జించేవారు అని అర్థం. యేసు యాకోబు యోహానును ఇలా పిలిచింది వారి ఉగ్ర స్వభావం, బలమైన భావోద్వేగాలు మరియు నిబద్ధతను సూచిస్తుంది. లూకా సువార్త 9వ అధ్యాయం 51 నుండి 56 వచనాల ప్రకారం, ఒక సమర్యా గ్రామంలో యేసును ఆ ప్రజలు స్వీకరించలేదు. అప్పుడు యాకోబు, యోహాను, "ప్రభువా, మేము ఆకాశం నుండి నిప్పును పిలిచి వారిని నాశనం చేయమంటారా?" అని అడిగారు. ఎందుకంటే యేసయ్య వారిని గద్దించాడు. ప్రేమ, క్షమ, సహనాలు బోధించే యేసు ప్రభు అలా చేయరు కదా. వారి ఉగ్రతను, కానీ అదే సమయంలో వారి అపారమైన విశ్వాసాన్ని కూడా యేసయ్య గమనించారు. మార్కు సువార్త 10వ అధ్యాయము 35 నుండి 45 ప్రకారం, యాకోబు, యోహాను యేసు వద్దకు వచ్చి, "ప్రభువా, మీ రాజ్యంలో మేము మీ కుడి ఎడమ భుజాల వద్ద కూర్చోవాలని అనుకుంటున్నామని కోరారు. ఇది వారి అధికార వాంఛను సూచిస్తుంది. అయితే యేసు వారిని సవరించాడు. నిజమైన గొప్పతనం సేవ చేసే వ్యక్తికి చెందుతుందని చెప్పాడు. క్రీస్తును పూర్తిగా అనుసరించడానికి వారి దీక్ష ఎలా ఉందంటే, ఇతర శిష్యుల కంటే ఎక్కువ యేసుతో సమీపంగా ఉండేవారు. యోహాను చివరికి ప్రేమ యొక్క అపోస్తలుడయ్యాడు ఉగ్ర స్వభావం నుండి. కానీ ప్రారంభంలో అతని స్వభావం ఉగ్రంగా ఉండేది. యాకోబు మొదటి అపోస్తలునిగా కత్తి ద్వారా మరణించాడు. వారిద్దరూ గట్టి మనస్తత్వం కలిగిన వారు, కానీ యేసు వారి ఉగ్రతను ప్రేమగా మార్చాడు. వారి ఉగ్రత దేవుని పని కోసం ఉపయోగించేందుకు, వారిని నిజమైన నాయకులుగా మార్చేందుకు, వారి బలమైన విశ్వాసాన్ని ఉపయోగించి సువార్తను శక్తివంతంగా వ్యాప్తి చెందేందుకు యేసు ప్రభు వారు ఈ పేరు వారికి ఇచ్చాడు. ప్రారంభంలో ఆకాశం నుండి నిప్పును పిలిచి శత్రువులను నాశనం చేయాలని కోరిన యోహాను తరువాత ప్రేమ యొక్క అపోస్తలుడయ్యాడు. దేవుడు ప్రేమయే అని 1వ యోహాను 4:8 బోధించాడు. ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలని హెచ్చరించాడు. క్రీస్తులో నిజమైన శక్తి అధికారం ద్వారా కాదు, ప్రేమ ద్వారా వస్తుందని అర్థం చేసుకున్నాడు. యేసు మన జీవితాల్లో కూడా మనుషులను మార్చగలడు. బొనెర్జెస్ అనే ఉగ్రత కలిగిన శిష్యులను కూడా ప్రేమ యొక్క శిష్యులుగా మార్చినట్లు. యోహానికి యేసుతో ఉన్న బంధం ఎంత సన్నిహితమైనదంటే, యేసు అత్యంత సన్నిహితమైన ముగ్గురు శిష్యుల్లో ఒకడు ఈ యోహాను, పేతురు, యాకోబుతో పాటు. యేసయ్య సిలువ వేయబడినప్పుడు దగ్గరున్న ఏకైక శిష్యుడు. యేసయ్య తన తల్లిని కూడా యోహానుకు అప్పగించాడు. పేతురుతో కలిసి సువార్తను బలంగా ప్రకటించాడు యేసయ్య తర్వాత, పునరుత్థానం తర్వాత. అపోస్తల కార్యం 3వ అధ్యాయం 1 నుండి 11 వచనాలు, 8 నుండి 14, 17 వచనాల్లో మనం చూసుకోవచ్చు. ఎఫెసులో క్రైస్తవ సంఘానికి నాయకత్వం వహించాడు. యోహాను బైబిల్లో 5 గ్రంథాలను రాశాడు. యోహాను సువార్త యేసు దైవత్వాన్ని మరియు ఆయన ప్రేమను వివరిస్తుంది. 1వ యోహాను దేవుని ప్రేమ, నిజమైన విశ్వాసాన్ని బోధిస్తుంది. 2వ యోహాను తప్పుడు బోధలకు జాగ్రత్తగా చూసుకోవాలని హెచ్చరిస్తుంది. 3వ యోహాను నిజమైన క్రైస్తవ జీవితం గురించి ప్రోత్సహిస్తుంది. ప్రకటన గ్రంథం అతనికి పత్మాసు ద్వీపంలో వచ్చిన దివ్య దర్శనాలను వివరిస్తుంది. రోమా చక్రవర్తి డొమేషియన్ కాలంలో క్రీస్తు శకం 81 నుండి 96 సంవత్సరాలు పత్మాసు ద్వీపానికి పంపబడ్డాడు ఈ యోహాను. తిరిగి ఎఫెసుకు వచ్చి అక్కడ సేవ చేశాడు. యేసు శిష్యుల్లో కత్తి చేత హతమార్చబడని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ యోహాను మాత్రమే. అందరూ మృతి చెందిన తర్వాత కూడా బతికి ఉన్న చివరి అపోస్తలుడు. క్రీస్తు శకం 98 వరకు జీవించి ఉంటాడని భావిస్తున్నారు. యోహాను నుండి మనమేం నేర్చుకోగలం? యేసుతో సన్నిహితంగా ఉంటే మన జీవితం మారుతుంది. ఉగ్రత, మెరుపు కుమారుడు స్వభావం కలిగిన యోహాను చివరికి ప్రేమ యొక్క అపోస్తలుడిగా మారాడు. యేసుపై ప్రేమతో జీవిస్తే నిజమైన నమ్మకాన్ని పొందుతాం. మనమందరం యోహాను మాదిరిగా దేవుని ప్రేమను లోతుగా అనుభవించవచ్చు.
అయితే ప్రధాన యాజకుడికి తెలిసినవాడు, సుపరిచితుడు కాబట్టి యోహాను దేవుని దగ్గర ఉన్నాడా? పేతురు వెళ్ళలేకపోయాడా? కాదు. పేతురు ధైర్యంగా ప్రధాన యాజకుని గుమ్మం వరకు అయితే వెళ్ళాడు, కానీ లోపలికి వెళ్ళడానికి సాహసించలేదు. మిగతా వారంతా ఏమయ్యారు? మార్కు సువార్త 14:50 ప్రకారం అప్పుడు అందరూ ఆయన్ని విడిచిపెట్టి పారిపోయారు. శిష్యులు కూడా పట్టబడతారనే భయంతో వారందరూ పారిపోయారు. పేతురుకు ధైర్యం ఉంది కాబట్టి పేతురు మరియు యోహాను కొంత దూరం వరకు ఆయన్ని అనుసరించారు. పేతురు యేసు విచారణ సమయంలో మొదట బయట ఉండిపోయాడు, ఎందుకంటే అతను భయపడిపోయాడు. యేసును పట్టుకుని మహాయాజకుని ఇంటికి తీసుకెళ్ళినప్పుడు పేతురు కొంత దూరం వరకు అనుసరించాడు, కానీ లోపలికి వెళ్లేందుకు సంకోచించాడు. అతను యేసును శిష్యుడిగా గుర్తించబడితే తనకు ప్రమాదం ఏర్పడుతుందని భయపడ్డాడు. ఈ భయమే అతన్ని 3 సార్లు యేసును తిరస్కరించడానికి ప్రేరేపించింది. యేసు ముందుగా చెప్పినట్టుగానే జరిగింది. కోడి కుయ్యక ముందే 3 సార్లు దేవుడిని తిరస్కరించాడు. ప్రధాన యాజకునికి తెలియడం వల్ల యోహాను లోపలికి వెళ్ళలేదు, కానీ యేసయ్య మీద ప్రేమ, అపారమైన విశ్వాసం, ఆయనకేమి జరుగుతుందో అనే భయము అతన్ని ఆయన యొద్దకు నడిపించాయి. సిలువలో చివరి రక్తపు బొట్టు కార్చే వరకు కూడా ప్రతిదీ అతను దగ్గరుండి యేసుప్రభు వారిని చూశాడు కాబట్టే ప్రకటన గ్రంథ దర్శనాన్ని పొందగలిగాడు. అంత ప్రేమ మనము మన యేసయ్య మీద చూపించగలమా? ప్రయత్నిద్దాం. ఆమేన్.